వాళ్ళు ఏం చేస్తారు అన్న అంటే గడ్డి కొనుక్కొస్తారు, వరి గడ్డి కొనుక్కొస్తారు, సొప్ప కొనుక్కొస్తారు, దానా కొనుక్కొస్తారు, అన్ని కొనుక్కొస్తారు అన్న. ఆఖరికి వస్తే వాళ్ళు జీతగాని పెట్టి చేస్తారు, వాళ్ళు పని చేయరు. వాళ్ళు చక్కగా జీతగాడు పాలు విన్నాక తీసుకొని పోతారు అన్న. పై బూత్లో పాలు పోస్తారు, బూత్లో పాలు పోసినాక 10 రోజులకు బిల్లు వచ్చినాక జీతగానికి, సొప్పకు, దానాకు అన్నిటికి కడతారన్న. ఆడ ఫోన్ ఆడొచ్చి ఏమంటారు, నాకేం మిగులుతలేమంటాడు. ఆదాయం అంటే అది కామన్ అన్న, అది పెరుగుతాయి పెరుగుతాయి తగ్గుతాయి కామన్. అది ఇంట్రెస్ట్తో పని చేస్తే అవి వచ్చే ఎట్లా వస్తాయి అన్న. మా ఆవుల మీద అనేది మమకారంతో రావాలే కానీ ఏదో స్టోప్ టాప్ చేస్తే అంటే కాదన్న. ఆవుల కాడ పని చేస్తున్నాం అంటే మనిషికి ఇంట్రెస్ట్ మొత్తం మీనే ఉండాలి.
raithu సోదరులకు నమస్తే. నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా పక్కన ఉన్న యువ రైతన్న పేరు వచ్చేసి పాండు గారు. వయసు చిన్నదే కానీ గత 10 సంవత్సరాలుగా ఈ డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. అంటే చాలామంది రైతులు 1 ఇయర్ చూసి డైరీ ఫామ్ నష్టాలని ఈ మధ్యకాలంలో తీసేయడం జరుగుతుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ కొత్త ఆవులు తీసుకురావడం, లక్షల్లో ఆవులకు ఖర్చు పెట్టడం, నష్టం వచ్చిందని తీసేయడం, ఈ విధంగా జరగడం వల్ల చాలామంది రైతులు వచ్చేసి నష్టాలే డైరీ ఫామ్ అనే ఉద్దేశంతో ఉన్నారు. నేను 10 సంవత్సరాల నుంచి చేస్తున్నా, 10 సంవత్సరాల పైననే అవుతుంది. కానీ డైరీ ఫామ్లో మనము ఒక పద్ధతి ప్రకారం మెయింటైన్ చేసుకుంటే సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి డైరీ ఫాము నా దృష్టిలో ఎప్పటికీ నష్టం లేదు, సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉందనేది మనకు పాండు గారు చెప్పడం జరిగింది. ఈ రైతుతో పాటు వీళ్ళ ఫ్యామిలీలో ఎవరెవరు హెల్ప్ చేస్తారు, ఎన్ని ఆవులు ఉన్నాయి, ఆవుల మీద ఎంత ఖర్చు చేస్తాడు, వాటికి ఇచ్చే దానా ఏంది, మేత ఏమిటి, ఎంత భూమిని కేటాయించుకున్నాడు, పెండ వస్తుంది కదా, ఈ పెండను తీసుకుపోయి ఎక్కడ వేస్తాడు, ఎవరికన్నా అమ్ముతాడా లేదా వాళ్ళ పొలాల్లో వేసుకుంటారా, ఈ డైరీ ఫామ్తో పాటు వ్యవసాయం ఏమైనా చేసుకుంటాడా అనే విషయాలు మొత్తం మనము ఈ raithu ద్వారా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పాండు గారు, మన raithu సోదరులకు ఒకసారి మీ గురించి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు పాండు, జిల్లా రంగారెడ్డి, మండల్ ఫరూక్ నగర్. ఏదే కానీ డైరీలు అనేది మనం కష్టపడితే ఫలితం ఉంటుంది అన్న, కష్టపడింది ఫలితం అయితే ఎప్పుడు లేకుంటుంది. మనం కష్టం చేస్తే మనకు ఫలితం అనేది ఉంటుంది, కష్టం చేయండి ఫలితం అయితే లేకుంటుంది అన్న డైరీలో.
అసలు ఈ డైరీ రంగాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంది, మీరెందుకు ఇటువైపు రావాల్సి వచ్చింది?
అన్న కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, ఇంకొకటి నాకు చదువు మీద అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. నాకు చిన్నప్పటి నుంచి డైరీ మీద కొద్ది ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండే, దానివల్ల ఇక్కడ రావాల్సి వచ్చింది అన్న.
10th వరకు అన్నా చదివిండ్రా?
చదివినా సార్, 10th వరకు చదువుకున్నా, 10th తర్వాత ఇక్కడ వచ్చేసిన.
10th తర్వాత అంతకుముందు ఎవరు చేసేవాళ్ళు?
అంతవరకు గిట్ట మేమే చేసేది. ఇక ఒక రోజు అక్కడ ఒక రోజు ఇక్కడ వచ్చి ఇక మ్యాక్సిమం స్కూల్కి పోయేది, స్కూల్కి పోయి వచ్చి మళ్ళీ పొద్దున పాలు తీసేది, స్కూల్కి పోయేది, మళ్ళీ సాయంత్రం వచ్చి పాలు తీసేది, ఇక్కడ వచ్చి చేసేది.
అమ్మ నాన్నతో పాటు ఇక్కడ వచ్చి చేసేది.
మధ్యాహ్నం టైంలో మా వాళ్ళు చూసుకునేది, సాయంత్రము పొద్దున వచ్చి పాలు ఉండేది.
ఎన్ని సంవత్సరాలు చేసారు అట్లా?
అట్లా ఒక 6-7 సంవత్సరాలు చేసిన. ఇక 10th అయిపోయింది కాబట్టి మొత్తం ఇక్కడనే వచ్చేసిన.
అప్పుడు ఎన్ని ఉండే ఆవులు?
అప్పుడు ఉన్నప్పుడు తక్కువ ఉండే, ఇక 6-7 ఆవులు ఉండే అప్పుడు. మా షెడ్లో ఇప్పటికైనా సరే మా షెడ్లో 40,000 మించి ఆవులు లేవు. ఇన్ని ఆవులు ఉన్నాయి కదా, ఇంట్లో 40,000 మించి ఆవులు లేవు.
అంటే 40,000 వరకు మాత్రమే దాంట్లో మీద ఖర్చు మీరు
దాని మీద 40,000 మాత్రమే దాని మీద ఖర్చు పెట్టినా మేము. ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ పెట్టలే ఆవుల మీద.
మీరు ఇంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ డైరీ పరిస్థితి ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు నాకైతే బెటర్ అనిపిస్తుంది అన్న. ఇప్పుడైతే నాకు సరే మన పని మనం ఎంచుకున్నాం కాబట్టి నాకైతే బెటర్ అనిపిస్తుంది, ఇక్కడ బెటర్ అనిపిస్తుంది.
బెటర్ అనిపిస్తుంది. అంటే మీరు వచ్చిన తర్వాత దీంట్లో ఏమేమి చేంజ్ చేశారు?
ఫస్ట్ షెడ్యూల్ లేకుండా అన్న మాకు రేకులు ఒకటి వేసినాము. మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత బెడ్ వేసి గాడి కట్టినాము. బెడ్ వేసి గాడి కట్టి తర్వాత ఆపినాం. ఇక ఆపి మొన్న రీసెంట్గా ఒక 6 నెలల కింద మీ ఇదేంది రూమ్ కట్టేసినాం. రూమ్ కట్టేసి మిల్కింగ్ మిషన్ తెచ్చుకున్నాం.
అంటే మొత్తం మీకు స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు.
మనము ఎట్లా అంటే మనకు ఇన్కమ్ వచ్చిన కొద్దీ మనము దాన్ని ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉండకుండా పాల మీద ఇన్కమ్ వచ్చిన దాన్ని బట్టి మనం ఆవుల మీద ఇన్వెస్ట్మెంట్ అన్నట్టు. ఈ ఆదాయం అంటే అది కామన్ అన్న, అది పెరుగుతాయి పెరుగుతాయి తగ్గుతాయి కామన్. అది ఇంట్రెస్ట్తో పని చేస్తే అవి వచ్చే ఎట్లా వస్తాయి అన్న. మా ఆవుల మీద అనేది మమకారంతో రావాలే కానీ ఏదో స్టోప్ టాప్ చేసి అంటే కాదన్న. ఆవుల కాడ పని చేస్తున్నాం అంటే మనిషికి ఇంట్రెస్ట్ మొత్తం మీనే ఉండాలి. మామ నేను వస్తున్నా మామ మందానికంటే కాదన్న. ఆవుల కాడ ఉండి నేను వస్తున్నా మామ ఆవుల గడ్డేసి వస్తున్నా అంటే ఇవి వీన్నే ఉంటాయి, వీన్నే ఉంటాయి, పొద్దున్నకి వచ్చి పాలు ఇస్తే పాలు వేయవి. మనం కష్టం చేసుకున్నామంటే దేంట్లోనైనా లాభం ఉంటుంది అన్న.
ఓకే. మరి మీకు ఉన్న పొలం ఎంత? మీరు దీనికి డైరీ కోసం కేటాయించుకున్న పొలం ఎంత?
మాకున్న పొలం 3 ఎకరాలన్న. 3 ఎకరాలలో ఎకరన్నర అంతా సొప్పు ఉంటుంది. చొప్ప ఇప్పుడు అంటే రీసెంట్గా వాటర్ లేక మాకు వాటర్ అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఇక ఒక మడి చొప్ప వారుతుంది ఇప్పుడు. ఇక ఈ ఆవులకి మేత అనేది పచ్చి మేత అనేది సాయంత్రం ఒక టైం వేస్తాము, పొద్దున బూరేస్తాము. అలా మార్నింగ్ మనం సాయంత్రం వచ్చేసి సాయంత్రం పచ్చి సొప్ప మక్క సొప్ప కలిపి కుట్టి కొట్టి పోస్తాము, పొద్దున బూరేస్తాం మనం.
అంటే మేతకు కొంచెం ఇబ్బంది ఉందా మీకు?
మేతకు ఇబ్బంది అంటే బయటికి వెళ్ళి తెస్తున్నా అన్న, పోయి పొద్దున పాలు పోసిపోయి తీసుకొని వస్తేటకు కట్ చేసి ట్రాక్టర్ మీద వేసుకొచ్చి ఇక్కడ వేసేసేటకు.
ఎన్ని కిలోమీటర్లు పోతారు రోజు?
ఈడికెళ్ళి రీసెంట్గా 6-7 కిలోమీటర్లు అవుతుంది అన్న.
6-7 కిలోమీటర్ల దూరం నుంచి మీరు రోజు గడ్డి కొట్టుకొచ్చి వేస్తారు.
అవును
ఆహా. అంటే మరి ఇక్కడ మీకు అందుబాటులో వాటర్ ఫెసిలిటీ లేకనే మీరు గడ్డి నాటుకోలేదా?
అవునన్న,
మరి మీరు స్టార్టింగ్లో మీ నాన్నగారు అమ్మ చేసేటప్పుడు మీరు వచ్చారు కదా, పెద్ద ఆవులు తీసుకోవాలనే ఆలోచన మీకు రాలేదా అప్పుడు?
అవునన్న. రాలే అన్న. ఒకటి ఉండే అన్న ఆవు, ఒక ఆవుకు ఆ లాస్ట్ ఒకటి ఉంటుండే. ఆ లాస్ట్ దాని తర్వాత వాళ్ళ అమ్ముండే ఒకటి, ఆ రెండు ఒక తల్లి పిల్లలు, ఆ రెండు ఆ వైట్ ఆ వైట్ ఒక తల్లి పిల్లలు అవి.
మధ్యది.
దాని తల్లి ఒకటి ఉండే, దాని తల్లి మంచిగానే ఉండే అన్న, పాలు అయితే మంచిగానే ఇచ్చేది, 6 లీటర్ 7 లీటర్ ఇచ్చేది. దాని 10,000 కమిషన్లకు 10,000 కలిసి బోడా ఉంది తెచ్చినాం అన్న. 20,000కు తెచ్చినాము. తెచ్చినాక పాలు కట్టింది అన్నాడు ఆయన. సరే కట్టిందని తెచ్చినాము, కట్టింది అన్న 3 నెలలు అయింది కట్టే అని చెప్పిండు. తెచ్చినాక తంతది అన్నది, నాకు ఒకరు తప్ప మా ఇంట్లో ఎవరికి పాలు. పూట 10 లీటర్ల పాలు ఇచ్చింది అన్నది.
పూటకు 10, 20,000 పెట్టి తీసుకొస్తే పూటకు 10 రూపాయలు.
పూట 10 లీటర్ల పాలు ఇచ్చింది, 10 లీటర్లు ఇచ్చింది. తెచ్చింది మనం 20,000కి అయినా అమ్ముకున్నాం అనుకో, మళ్ళీ 10,000 వస్తాయి అన్న. కట్టి ఈనిపించుకుంటే మళ్ళీ దాని మీద 50,000 ఆదాయం వస్తాను మనకు.
అంటే అమ్మితే తక్కువ వస్తాయి, ఈనిపించుకుంటే మనకు ఆదాయం ఎక్కువ వస్తుంది. షెడ్యూల్లో ఉన్న ఆవులు ఎన్ని ఇప్పుడు టోటల్గా?
మా షెడ్లో ఉన్న ఆవులు ఇప్పుడు 16 ఉన్నాయి అన్న పెద్దవి.
16 ఆవులు. ఈ 16 ఆవుల్లో మీరు ఎక్కువ అమౌంట్ దేని మీద పెట్టారు, తక్కువ దేని మీద పెట్టారు? అంటే హైయెస్ట్ ఎంత, లోయెస్ట్ ఎంత పెట్టారు?
హైయెస్ట్ హైయెస్ట్ 35,000 అన్న.
అంతే.
హైయెస్ట్ 35,000.
లోయెస్ట్
35,000 ఒక ఆవు కన్నా, ఎర్రావుకు ఒక 35,000. 35,000 ఆ ఎర్రావు, ఈ దోరావు 30,000. ఇవన్నీ మా ఆవులకు కుట్టినాయి అన్న. ఇది ఇది అది అది ఆ రెండు అవన్నీ ఇక.
అన్నీ అంటే మీరు ఇక్కడ సెమన్ వేయించి డెవలప్ చేసినవే, కానీ కోడి అయితే ఏం లేదు.
అవునన్న. ఈ కోడి అయితే ఏం లేదన్న, సెమన్లకే.
ఆహా.
ఇంకొకటి అన్న, మాకు చాలా దెబ్బ పడ్డది ఒకటి ఏందన్న అంటే ఆవులకు బీర్దాన పెట్టి చాలా దెబ్బ పడ్డదన్న మనకు.
ఆహా. అంటే మీరు తెలియక పెట్టిర్రా అది ఎట్లా?
బీర్దాన అనేది తెలియక అంటే బీర్దాన అందరూ ఉండి మంచిగా ఉండి మంచిగా ఉందంటే మేము పెట్టినామన్న. అది పెట్టినాము 2 నెలలు పెట్టినామన్న మేము. దాని అయితే మంచిగా తినే అన్న, దాన మంచిగా తిన్నాయి, పాలు మంచిగా. అప్పుడు పాలు గిట అంటే వాన పడ్డది పెట్టినాం, పాలు గిట ఒకటి మంచిగా ఇచ్చినాయి. కట్టకం అయితే చాలా ఇబ్బంది పెట్టినాను మమ్మల్ని
మరి మీరు దాదాపు ఈ 4 సంవత్సరాలు కావచ్చు, అంతకుముందు మీ ఫాదర్ మదర్ కావచ్చు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఈ డైరీ ఫామ్ మీద మీరు ఎదుర్కొన్నారు బాగా?
అన్న. ఇట మీద ఎదుర్కొన్నది ఒకటి అంటే ఇక ఇన్ని రోజులు అంటే మా వాళ్ళు ఎవరు రాకపోయేది అన్న వాస్తవానికి. నేను ఒక్కనే చేసుకునేది. ఈ మధ్య కాలంలో మా వాళ్ళు వస్తారు, ఈ మధ్యకాలంలో మా వాళ్ళు వస్తారు. అంత ముందుకు మా వాళ్ళు బయటికి పనికోయేదన్న, బయటి పని చేసేవాళ్ళు.
బయట పని చేసేవాళ్ళు.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం వచ్చి బయటికి ఒక చేతికి మనం ఎందుకోవాలని మా నాన్నకు కొన్ని మేకలు నాకు యావులు చేసినామన్న. ఇక బయట ఒక వానాకాలం వస్తే కొద్దిగా వ్యవసాయం పెట్టుకుంటే మా మమ్మీ చేస్తుంది అన్న.
ఆహా, వ్యవసాయం చేసుకుంటారు. ఆహా, మరి మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు ఈ 4 ఏళ్ళలో?
ఈ 4 ఏళ్ళలో ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ అంటే ఏం లేవన్న. ఈ ఆవుల మీద ఏంటంటే పని చేసుకుంటే పైసలు అన్న, చేయండి పైసలు అయితే రావన్న.
ఎన్ని గంటలు స్పెండ్ చేస్తారు ఇక్కడ మీరు?
ఈ ఇక్కడ పొద్దున 5 గంటలు నేను నైట్ కనే వండుకుంటామన్నా, పొద్దున్న 5 గంటలకు లేస్తామన్నా.
సీసీ కెమెరా ఏమన్నా ఫిట్టింగ్ చేయించుకున్నారా?
ఏం పెట్టుకోలే అన్న ఇంకైతే. ఇక కొన్ని మేకలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి కాబట్టి ఇక జాగ్రత్తగా ఇక్కడనే ఉంటామన్న.
జాగ్రత్తగా. ఓకే. మరి డైరీ ఫామ్లో మనకు ఖచ్చితంగా అవసరం ఉన్నవి ఏవి మీరు గమనించారు కదా ఈ 4 ఏళ్ళలో, మీకు ఏమనిపించింది?
అన్న
ఏవైతే మనకు డైరీ ఫామ్లో మంచిగా అవసరం?
డైరీ ఫామ్లో కరెక్ట్ ఒకటి ఏంటంటే చొప్ప మోయనికే ట్రాక్టర్ ఉండాలన్న. ఏడున్నా సరే చొప్ప మోయనికి ఒక ట్రాక్టర్ ఉండాలి, పాలు వండడానికి మిషన్ ఉండాలి, కుట్టి కొట్టడానికి మీ కుట్టి మిషన్ ఉండాలన్న. ఈ మూడు అన్న డైరీ ఫామ్లో కన్ఫామ్ అయితే. మ్యాట్లు అంటే అన్న ఓపెన్ ప్లేస్ ఉంటే మ్యాట్లు ఏం అవసరం లేదు, ఓపెన్ ప్లేస్ లేకుంటే మ్యాట్లు అవసరం అన్న ఆవులకు.
ఓపెన్ ప్లేస్ లేకుంటే అవసరం, ఓపెన్ ప్లేస్ ఉంటే అవసరం లేదు.
మ్యాట్లు ఏం అవసరం లేదన్న.
మరి ఇప్పుడు మీ దగ్గర దాదాపు ఇప్పుడు 16 ఆవులు ఉన్నాయంటున్నారు.
అవునన్న.
ఈ 16 ఆవుల విషయంలో ఇప్పుడు దానా పెట్టే విషయంలో కావచ్చు, తర్వాత మేత ఇచ్చే విషయంలో కావచ్చు, మొత్తం అన్నిటికీ ఒకటే రకంగా దానా ఇవ్వడం, మేత ఇవ్వడం అట్లా చేస్తారా లేదా?
అన్న దాని అయితే మ్యాక్సిమం ఒక కిలో అటు ఇటు అన్న. పాలిచ్చాలకు ఒక కిలో ఎక్కువ, పాలి వాళ్ళకు ఒక కిలో తక్కువ వేస్తాం అన్న. పాలిచ్చే వాళ్ళకు కొట్టి మేత, పాలి వాళ్ళకి పచ్చి మేత అని ఏం లేకుంటుంది. ఇక మిగతా వాళ్ళు కూడా లేలకైతే దాన పెట్టరన్నా, మేము లేలాక అన్నిటికీ పెడతాం అన్న. దాన
మ్యాక్సిమము లేగదూడలు పెంచుతారా మీరు?
పెంచుతాం అన్న, ఆల్యాలు ఉడితే పెంచుతాం, కోళ్ళు ఉడితే తీసేస్తాం అన్న.
<laughs> అవి కూడా పెంచితే బాగుంటుందేమో కదా,
ఇక అవి కూడా పెంచితే బాగుంటుంది అంటే ఇక లాగుబాటు ఎక్కువ అవుతుంది అన్న, చేయనీకే ఇక మనకు ఇబ్బంది ఎక్కువ అవుతుంది.
అంటే ఖర్చు ఎక్కువ చేతికి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి
ఇక ఖర్చు ఎక్కువ అంటే ఏమన్నా అన్న మన చేయనీకి ఇబ్బంది ఎక్కువ అవుతుంది అన్న ఫస్ట్. ఎందుకంటే మనము అంటే ఎవరి పని అలాగే ఉంది కదా అన్న, మనకు కొద్ది ఇబ్బంది అనేది ఎక్కువ అవుతుంది అన్నట్టు అన్న.
అదే మీకు కెపాసిటీ దాటి వెళ్ళిపోతాయి కాబట్టి మీకు చేయడానికి ఇబ్బంది అవుతాయి.
మనకు ఇంకోటి ఏంటన్నా అంటే డైరీ ఫామ్కు జీత బీఆర్ వాడు సెట్టు కాడన్న.
బీహార్ వాడు వస్తే నీ పాలు ఖచ్చితంగా తక్కువ అవుతాయి
ఎందుకు? ఎట్లా, ఏ విధంగా అంటున్నారు?
అన్న. అదే విధమో నాకైతే తెలియదు అన్న. నేను పక్క షెడ్లు మస్తు చూసిన, బీఆర్ రాకముందుకు 80 లీటర్లు పోసారు, బీఆర్ రోడ్ వచ్చినాక పూటకు 50 లీటర్లు పోస్తారు. అట్లా గిట్లా చూస్తున్నా. బీఆర్ రోడ్ వస్తే ఒకటి ఏందన్నా అంటే ఆడు చక్కగా మేతేసిపోయి పండుకుంటారు అన్న. తిన్న సంబంధం లేదు, తినకుండా సంబంధం లేదు దానికి. మనం ఏంటంటే తింటుందా తింటలేదా అబ్జర్వ్ చేయాలి.
అబ్జర్వ్ చేయాలి. మరి వీటి మీద మీకు పూర్తి స్థాయిలో వాటికి వచ్చే ప్రాబ్లమ్స్ మీద, అంటే రోగాల మీద కావచ్చు, ఇప్పుడు కట్టడము, డెలివరీ తర్వాత వీటి మీద పూర్తి అవగాహన ఉందా మీకు?
అవగాహన ఉందన్న. మనకు ఒకసారి తెలిసినాను సార్ డాక్టరు, ఆ డాక్టర్కి మనము సార్ గిట్లా అయింది సార్ అని వీడియో పెట్టినా సరే పండు నీకు వీడియో చెప్తాడు, ఈ మందులు తెచ్చి అంటాడు. మ్యాక్సిమం అయితే మా ఆవుల ట్రీట్మెంట్ నేనే చేసుకుంటా. ఇక నాకు కానీ స్టేజ్ దాటిపోతే డాక్టర్కి ఫోన్ చేస్తా.
డాక్టర్ ఎప్పుడు అందుబాటులో ఉంటాడా?
డాక్టర్ ఇప్పుడు ఒకటి సెమన్ చేయడానికి ఇంకోసారి ట్రీట్మెంట్ చేయడానికి ఇద్దరు అందుబాటులో ఉంటారు సార్ ఇప్పుడు.
ఓకే. నేను ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా ఫార్మ్స్ తిరిగిన ఎండ అనేది లూజ్గా వేస్తుంది. లూజ్గా వేసినప్పుడు డైజెషన్ ప్రాబ్లము ఉందని చాలామంది అంటుంటారు.
అవును.
ఇప్పుడు మన ఫామ్లోకి వచ్చిన నేను స్టార్టింగ్లో చూసినప్పుడు కూడా కొంత పెండ లూజ్గా వేసింది.
ఇక కొద్ది అన్న మేత పెండ లూజుగానే అంటే అదొకటి మేత లోహం అన్నది. ఇప్పుడు మక్క సొప్ప వేస్తున్నాం అన్న పురుగు కొడతాయి. ఎందుకు పురుగు కొడతాయి అంటే అది వట్టి సొప్ప తిన్నాక పురుగు కొడతాయి అన్న. నువ్వు అదే పచ్చి సొప్ప వరిగడ్డి కలిపి కుట్టి కొట్టిపోయి పాలు పెండ అయితే పురుగు కొట్టాయి అట్లా అన్న.
అంటే ఇప్పుడు నేను వరిగడ్డి ఇస్తలేరు అనమాట ఎక్కువ.
వరిగడ్డి అంటే ఆ తోటలో కొట్టినప్పుడు వేస్తామన్న. వరిగడ్డి ఇప్పుడు వరిగడ్డికి రేట్ ఎక్కువ ఉంది అన్న, అందువల్ల మనం మక్క సొప్ప పచ్చి సొప్ప రెండు కలిపి కుట్టి కొట్టి పోస్తున్నాం అన్న.
ఓకే. మరి వరిగడ్డి ఇవ్వకపోతే ఫ్యాట్ రాదంటారు కదా, వస్తుందా?
వస్తుందన్న.
ఎంత వస్తుంది ఫ్యాట్?
మాది 4.0 8.0 వస్తుందన్న. మాకు 36 రూపాయలు రేటు పడుతుంది అన్న హెరిటేజ్లో.
36 రూపాయలు. హెరిటేజ్లో పోస్తున్నారా?
35 30 35 36 37 పడుతుంది హెరిటేజ్ డైరీలో రేటు మాకు అన్న.
ఎన్ని లీటర్లు పోస్తారు రోజు?
ఇప్పుడు ప్రజెంట్ 40 లీటర్లు అయిందన్న పూటకు.
పూటకు 40,
పచ్చి మేత అనేది కరెక్ట్ లేదన్న మాకు. పచ్చి మేత అనేది కరెక్ట్ ఉంటే ఇవాళ 60-70 లీటర్ల పాలు అన్న మావి.
60-70 ఉండేది.
అన్నీ అన్న ఆవులు అన్నీ నిన్న మొన్నే పచ్చి మేత అనేది లేదు. ఈ ఆవిని 2 నెలల మళ్ళా కట్టిందన్న, ఈ ఆవిని 3 నెలల మళ్ళా కట్టింది, ఆ ఆవిని 2 నెలల మళ్ళా కట్టిందన్న.
అంటే ఇప్పుడు మీరు ఈ ఆవులు మొత్తము మనకు స్టెప్ బై స్టెప్ అంటే ఒక బ్యాచ్ ప్రకారం కట్టించే ప్రయత్నం చేస్తారా మామూలుగా?
బ్యాచ్ ప్రకారం ఏం లేదన్న, ఇప్పుడు ఏదేదో వస్తే దానికి ఇప్పిస్తాను ఉంటాం మనం అంతే అన్న.
అంతే. ఎందుకంటే మీకు ఒకటేసారి పాలు పోయడం, ఒకటేసారి తక్కువ చేయడం మళ్ళీ మీకు ఆర్థికంగా.
అంటే అట్లా కాదు కానీ ఇప్పుడు మనకు ఒక 5 ఆవులు ఉన్నాయి అనుకో అన్న, అప్పుడు అన్ని ఒకసారి నాకు ఒకసారి అయితే మనకు ఇబ్బంది అవుతుంది అన్న. ఇప్పుడు మనకున్నాయి 16 ఆవులు అన్న, 16 ఆవులలో మనది ఇప్పుడు ఒకటి ఇంత ఉంటుంది అన్న, అట్లా మనకేం ప్రాబ్లం కాదు
మరి మొత్తం మీద మీరు ఈ విధంగా మెయింటైన్ చేయడానికి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు మీరు దానా ఏమిస్తున్నారు?
అన్న.
మీరు ఇంతకుముందు ఒక దానా ఇచ్చి కొంత ప్రాబ్లం ఎదుర్కొన్నారు కదా.
బీర్దానా బంద్ చేసినామన్న. బీర్దానా బంద్ చేసి మేము ఇక్కడ ఒక కల్వకూరు సైడ్ వెళ్ళిపోయి మేము ఒక లోడు పల్లిదాన్ని వేసుకొచ్చుకుంటామన్న. పల్లి, కుస్మా, బిస్కెట్, గోధుమ పొట్టు, మక్కపిండి 5 వాడుతున్నాం అన్న. ఇప్పుడు
అవి మొత్తము కలిపి నానబెడతారా?
అన్నీ కలిపి నానబెడతామన్న. నానబెట్టి సాయంత్రం టైంలో వేసేస్తామన్న. సాయంత్రం 4 గంటలకు, పొద్దున్న 5 గంటలకు వేసేస్తాం.
మీరు ఇంతకుముందు కూడా ఒక్కొక్క కేజీ తేడాతోనే అన్నిటికీ నేను లెవెల్ ఇస్తున్నారు కదా, అంటే ఇది నానబెట్టిన తర్వాతన?
అవును. నానబెట్టిన తర్వాత అన్న దాని అయితే
నానబెట్టక ముందు తక్కువ ఉంటుంది కాబట్టి నానబెట్టిన తర్వాతనే ఇస్తారు.
నానబెట్టిన తర్వాత ఒక్కొక్క ఆవుకైతే మినిమం ఒక్కొక్క ఆవుకు 5 కిలోల బకెట్ నిండి వేసేస్తామన్న. 10 ఆవులకైతే ఈ అన్నిటికీ 5 కిలోల బకెట్ నిండి వేసేస్తాము. అవతల తరపులకైతే ఒక బకెట్ రెండింటికి వేసేస్తామన్న ఫర్ టైం.
అంటే ఫర్ టైం అంటే 2 టైమ్స్ కలిపి 10 kgs అయితే.
2 టైమ్స్ వేస్తామన్న దాని అయితే మేము.
మరి మీరు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారు కాబట్టి మీకు మంత్లీ మెడిసిన్ ఖర్చు కావచ్చు, మీ దానా ఖర్చు కావచ్చు, మీకు కూడా ఖర్చులు ఉంటాయి కాబట్టి అన్ని ఖర్చులు పోను మీకు ఎంత మిగులుతాయి?
అన్న ఎంత మిగులుతానా అంటే మనకి ఇప్పుడు బిల్లుకు ఒక 30,000 వచ్చినాయి అనుకో, 30,000 అలా 15,000 పోతే 15,000 మిగులుతాయి అన్న. ఎక్కువ మిగులుతాయని నేను చెప్పాను అన్న. డైరీ ఫామ్లో అయితే సగం పోతే సగం మిగులుతాయి అన్న.
కానీ ఖచ్చితంగా డైరీ ఫామ్లో మిగులుతావు అనేది అయితే వాస్తవమే.
డైరీ ఫామ్లో అయితే ఖచ్చితంగా మిగులుతాయి అన్న. మనం పని చేసుకుంటే మిగులుతాయి అన్న. బీఆర్ ఉందో పని చేపిస్తే మిగిలాయి. 2 ఆవులైనా సరే అన్న మనమే చేసుకోవాలి. నేను 20 ఆవులు పెట్టి బీఆర్ 2 పెడితే అంటే నీకు 10,000 కూడా మిగిలాయి అన్న.
పెద్ద ఆవులు తెచ్చుకోవాలి, కొంచెం ఎక్కువ లీటర్ల పాలు తీయాలనే ఆలోచన రాలేదా?
అన్న పెద్ద ఆవులు వేస్ట్ అన్న. పెట్టుకుంటే తిండి పెడితే పిండి పెట్టినంత రొట్టె అన్న. ఇవి గిట్ట పెడితే అన్ని గిట్ట 8 ఇప్పుడు ఈ తరపు పోయినా ఫస్ట్ ఈతకు 8 లీటర్ల పాలు ఇచ్చింది అన్న. ఇప్పుడు 8 లీటర్లు ఇచ్చింది అన్న, 8-9 లీటర్లు ఇచ్చింది.
8 లీటర్లు,
అన్ని 8-9 లీటర్లు ఇచ్చేటివి అన్న మా తాన. ఏదో ఇప్పుడు పచ్చి మేత లేక మనకి ఇప్పుడు ఒక 5-6 లీటర్లు ఇస్తున్నాయి కానీ పచ్చి మేత ఉంటే ఇప్పటికైనా 7 లీటర్ల పాలు ఇస్తాయి అన్న. అవన్నీ 7 లీటర్ల పాలు ఇస్తాయి అన్ని.
7-8 లీటర్ పాలు మ్యాక్సిమము మీరు ఎన్ని రోజులు అంటే ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఇక్కడనే పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఆవులు?
అన్న ఇది ఎన్ని రోజులు మంచిగా ఉంటే అన్ని రోజులు పెట్టుకుంటానా. అది జర సతాయించిందంటే సతాయించినా సరే ఒప్పుకుంటాము. అది ఎక్కువ ఇటు ఇబ్బంది పెడితే జర దాన్ని తీసేస్తామన్న.
కానీ ఇప్పుడు పాలు తక్కువ ఇచ్చిందని నెక్స్ట్ ఇయర్ మారవడం, కొత్త తేవడం అనేది చేయరు.
ఏం అసొంటి అయితే పని అయితే ఏం చేయమన్నా మేము. ఇప్పుడు మనకి ఇప్పుడు రీసెంట్గా గిట్ట మనకు బయట గిట్ట లోకల్లో మంచిగా ఉండి ఒక 20-30 వేలకు దొరుకుతున్నాయి అంటే తెచ్చుకుంటాం మన ఆవునది తెచ్చుకో 20-30 వేల కన్నా అంతకంటే ఎక్కువ అయితే పెట్టమన్నా.
20-30 వేలకే.
ఆవుల మీద ఇన్వెస్ట్మెంట్ అయితే ఇప్పుడు ఎక్కువ పెట్టొద్దన్న. అది వస్తుందా పోతుందా తెలియదు అన్న. 20,000 పెట్టినామంటే మనకు నెలకు మిత్తి ఎంత వస్తుందన్న? నెలకు మిత్తి 3 రూపాయలు తెచ్చుకున్నా 600 మిత్తి వస్తుందన్న. అది 20,000 పెట్టి తెచ్చుకో, అది 60,000 అది 1,00,000 రూపాయలు పెట్టి తెచ్చుకుంటే నెలకు 2,000 అవుతాయి మిత్తి.
అవును, 2 రూపాయలు వేసుకున్నా 2000 అవుతాయి.
2,000 2 రూపాయలు వేసుకుని 2 నెలకు 2,000 అయితే ఏడం కడతామన్న? ఈ యాభై 2 లీటర్ వేసినా దాని పైసలు దాని మిత్తి పైసలు దాని అసలు పైసలు తెరిపోతానా మనకు.
అంటే మీరు మెయిన్ ఈ ఆర్థికంగా దాన్ని ఒక ప్లానింగ్ చేసుకొని మాత్రమే వాటి మీద ఎక్కువ ఖర్చు పెట్టరా?
అవునన్న, ప్లానింగ్ చేసుకొని ఎక్కువ ఖర్చు అయితే పెట్టమన్న.
ఎంతవరకు మనం ఖర్చు పెడితే మనకు ఎంతవరకు ఉపయోగకరంగా ఉందా అనేది మాత్రమే మీరు చూసుకుంటారు.
అవునన్న.
మరి ఇప్పుడు డైరీ ఫామ్ నిర్వహించే వాళ్ళు, కొత్తగా వచ్చేవాళ్ళు, ఇప్పుడు పాతగా చేసేవాళ్ళు కొంత అక్కడక్కడ, అందరు కాదు, కొంతమంది డైరీ ఫామ్ అంటే బాగా నష్టమే, ఎక్కువ మొత్తంలో నష్టం వస్తుంది. ఇప్పుడు చెప్పేవన్నీ కొంత యూట్యూబ్లో వీడియోలు చూడడానికి మాత్రమే ఆ విధంగా చెప్తున్నారు అనేది కొంతమంది అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంది?
అన్న దాని మీద నా అభిప్రాయం ఒకటే అన్న. వాళ్ళు ఏం చేస్తారు అన్న అంటే గడ్డి కొనుక్కొస్తారు, వరి గడ్డి కొనుక్కొస్తారు, సొప్ప కొనుక్కొస్తారు, దానా కొనుక్కొస్తారు, అన్ని కొనుక్కొస్తారు అన్న. ఆఖరికి వస్తారు వాళ్ళు జీతగాని పెట్టి చేస్తారు, వాళ్ళు పని చేయరు. వాళ్ళు చక్కగా జీతగాడు పాలు విన్నాక తీసుకొని పోతారన్న. పై బూత్ల పాలు పోస్తారు, బూత్ల పాలు పోసినాక 10 రోజుల బిల్లు వచ్చినాక జీతగానికి సొప్పకు దానాకు అన్నిటికి కడతారన్న. ఆడ ఫోన్ ఆడొచ్చి ఏమంటారు, నాకేం మిగులుతలేమంటాడు. ఎందుకు మిగులుతాయన్న? వాళ్ళు అన్నిటికన్నీ ఇన్వెస్ట్మెంట్ పెట్టినాక నువ్వు తక్కువ చేసుకోవాలన్న.
ఇన్వెస్ట్మెంట్ అనేది తక్కువ చేసుకోవాలి. ఇంకోటి, ఇది ఎండాకాలం కాబట్టి మరి ఎండాకాలంలో ఖచ్చితంగా డైరీ ఫామ్లో ఉండవలసినవి ఏమిటి?
అవునన్న. డైరీ ఫామ్లో ఉండవలసిన అంటే మనకు మనకు వాటర్ ఎక్కువ లేనందుకు మేము ఒకటేసారి కడుగుతాం అన్న. సాయంత్రము మనకు వాటర్ ఎక్కువ ఉంటే 3 టైమ్స్ కడగాలన్న ఆవులని ఎండాకాలంలో.
3 టైమ్స్ కడగాల.
ఎండాకాలం అయితే 3 టైమ్స్ కడగాలి. వానాకాలం అయితే ఓ పొద్దున ఒక టైం కడిగినా సరిపోతుంది, కానీ ఎండాకాలం అయితే 3 సార్లు కడగాలి. మాకైతే వాటర్ ఎక్కువ లేనందుకు మేము పొద్దున 5 గంటలకే కుట్టి పోస్తామన్న. కుట్టి అయినా ఏదైనా సరే 5 గంటలకే వేసేస్తాము. 5, 5:30 వేసేస్తాము. 9 గంటలకల్లా నీళ్ళు ఆపి ఆ తోటలో కొడతామన్న. ముంగల ఒక తోట ఉంది, ఆ తోటలో కొడతాము. అలా పోయి పండుకుంటే మళ్ళీ 4 గంటలకు వస్తాయన్న.
అంటే బయట కొంతసేపు వదులుతారు మీరు.
అలా బయటికి వదులుతామన్న.
అట్లా వదలడం వల్ల ఏమన్నా ప్లస్ ఉందా?
అన్న ప్లస్ అని ఒకటి ఏందన్న అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉండకుండా కొంచెం తిరిగి సైడ్ గిట్ట రిలీఫ్ అనే ఉంటుంది అన్న. షెడ్ కూడా కొద్దిగా ఆడుతుంది మనకి గిట్ట. షెడ్లో ఊకే ఒకటి ఏం చేస్తాయన్న అంటే మనం ఈడనే ఉంటాం కాబట్టి ఎప్పుడు ఒకటి ఎరుగుతుంది అన్న. మనకి ఎప్పుడు గుంజుతాం అవి పండుకోవి. అందులో కొట్టినాం అనుకో ఆ యథార్థంగా వండుకొని వస్తాయి అన్న. అవి కొంచెం ఫ్రీగా వండుకొని వస్తాయి.
కొంచెం ఫ్రీగా ఉంటాయి. మరి చివరిగా మన ఛానల్ చూసే రైతులు చాలామంది ఉన్నారు కాబట్టి, మీరు ఇంత చిన్న వయసులో మీరు చేస్తున్నారు కాబట్టి మీకు తెలిసిన విషయం డైరీ ఫామ్ మీద చివరిగా డైరీ ఫామ్ అంటే లాభమా నష్టమా?
అవునన్న, డైరీ ఫామ్ అయితే లాభమే అన్న.
ఎట్లా ఒకసారి చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
చిన్న ఎక్స్ప్లెయిన్ ఒకటి ఏందన్న అంటే ఆవుల మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్న. ఎంతవరకు పెట్టాలంటే అంతవరకే పెట్టాలి. ఇప్పుడు నేను హెచ్ఎఫ్ ఆవును తెస్తాను తెస్తావన్న. హెచ్ఎఫ్ ఆవును తెచ్చినాక ఏమవుతుంది అన్న, దానికి ఫస్ట్ అంటే ఆ తెచ్చినాక ఆడేం చేస్తానన్న 10 కిలోలు దానా పెడతాం. మన దానికి వచ్చినాక మనం 2 కిలోలు పెడతాం అన్న దానా. ఫస్ట్ 2 కిలోలు పెట్టుకోవచ్చు. ఏం చేస్తామంటే మనం 10 ఎందుకంటే మనం 10 కిలోల 20 కిలోల సొప్ప ఫస్ట్ పచ్చిగడ్డి 20 కిలోలు వేస్తాము, దానా 2 కిలోలు పెడతాము. వాడు ఏం చేస్తాడంటే కిలో 2 కిలోలు ఉరిగడ్డ వేస్తాడు, 10 కిలోలు దానా పెడతాడు, తిని తిప్ప ఉంటుంది అన్న అంత అన్నది. అది ఇంకొకటి ఏందన్న, బయటికి వెళ్ళి తెచ్చిన వాళ్ళకైతే ఎప్పుడు కాల్షియం వాడాలన్న.
బయట
మ్యాక్సిమం మా ఆవులకైతే కాల్షియం అంటే అంతేం వాడమన్నా, ఎప్పుడో ఒకసారి అయితే వాడతామన్న.
ఓకే, ఖచ్చితంగా బయటికి వెళ్ళి తెచ్చిన ఆవులకైతే కాల్షియం వాడాలి.
కాల్షియం మినరల్ మిక్చర్ ఎప్పుడు వాడాలన్న. ఇంతవరకు దాకా అయితే మా ఇప్పుడు అన్ని ఆవులు ఉన్నాయి, వీటికైతే కాల్షియం మినరల్ మిక్చర్ అయితే ఏం వాడాలి ఇంతవరకు దాకా. అన్ని కఠిన ఈయన ఈనాక అయితే బెల్లం ఒకటి బాగా వాడతామన్న. ఈనాక ఒక్కొక్క ఆవుకు ఇంచుమించు 3-4 కిలోలు అయితే బెల్లం వాడతామన్న.
బెల్లం అనేది మన ఫామ్లో ఉండాలి.
ఉండాలి.
ఓకే, మరి మీకు మంత్లీ ఎన్ని బ్యాగులు పడతాయి ఈ దానా?
ఇక దానా మంత్లీ అంటే ఇది ఇన్ని బ్యాగులు అని చెప్పనీకి రాదన్న, మేము లెక్క పెట్టుకోం కాబట్టి మేము Shadnagar కి వెళ్ళి కొనుక్కొస్తేనేమో అట్లా చేస్తామన్న. మేము 6 నెలలకు ఒకసారి కల్వకుర్తికి వెళ్ళి తెచ్చుకుంటామన్న దానా.
మధ్యలో ఎక్కడ కొనరు ఇక.
ఏ మధ్యలో ఎక్కడ కొనమంటే ఈ గోధుమ పొట్టు ఒకటి కొంటామన్న, మక్కలు మనతానే అన్నీ. ఇప్పుడు గోధుమ పొట్టు ఒకటి కుట్టి ఒట్టి సోప్ అయినందుకు ఏదో లైట్గా బిస్కెట్ దానా తగిలితే ఆయన కుట్టి బుక్ వేసాయన్న అవి అట్లా బిస్కెట్ వాడుతున్నామన్న.
ఓకే, ధన్యవాదాలు పాండు గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ధన్యవాదాలన్న. Thank you అన్న.
విన్నారు కదా మన యువ raithu పాండు గారు చెప్పిన వివరాలు. డైరీ ఫామ్లో సక్సెస్ కావడానికి మనమే కారణం, నష్టపోవడానికి మనమే కారణం అని క్లియర్గా చెప్పడం జరిగింది. కారణం ఏమిటంటే 16 ఆవులకు ఈ raithu ఒక్కడే చేస్తున్నాడు. వాళ్ళ మదర్ ఫాదర్ హెల్ప్ చేసినా మెయిన్గా చేసేది ఈ raithu. ఏజ్ కూడా 22 సంవత్సరాలు ఉంటుంది. మరి పెద్ద పెద్ద చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కూడా నష్టపోయి డైరీ ఫామ్ మీదనే అంటే పోసేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. డైరీ ఫామ్లో రేటు హెచ్చుతగ్గులు ఉంటుంది, కానీ మనం చేసుకుంటేనే అది కూడా వర్కర్స్ని పెడితే మిగిలవనేది మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.
Thank you అన్న.